ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఆచరించే చాతుర్మాస సమయంలో గోపద్మ వ్రతం అనేది గోవులను పూజించడానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న వ్రతం. దీనిని సుమంగళి స్త్రీలు ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు ప్రారంభించి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు కొనసాగిస్తారు. గోపద్మ వ్రతంలో గోవులను విశేషంగా పూజిస్తారు. ప్రతి నిత్యం గోశాలను శుభ్రపరిచి వాటిలో అందమైన ముగ్గులు వేసి అలంకరిస్తారు. ఆ ముగ్గుల్లో భాగంగా ఆవు దూడలను గీసి వాటిని ముప్పై మూడు పద్మాలతో నింపుతారు. ఆవు శరీరంపై ఆరు మోహిని దేవతలను ప్రతీకగా వేసి ఆరు పద్మాలకు ఆరుసార్లు నమస్కరిస్తారు. పూజలో భాగంగా ముగ్గు చుట్టూ ముప్పై మూడు ప్రదక్షిణలు చేస్తారు. ముప్పై మూడు సార్లు ఆజ్యమిస్తారు. మళ్ళీ ఆరుగురు మోహిని దేవతలకు ఆరుసార్లు వేరుగా ఆజ్యమివ్వాలి. ముప్పై మూడు తీపి పదార్థాలను దానం చేస్తారు. తర్వాత గోపద్మ వ్రతకథను చదివి అక్షింతలు వేసి పూజలో ఏమైనా అపరాధం జరిగి ఉంటే క్షమించమని కోరి పూజలో ఉపయోగించిన తీపి పదార్థాలు ముందుగా సోదరులకు పెట్టి తర్వాత ఇతరులకు దానమివ్వాలి. ఒకవేళ గోశాల అందుబాటులో లేనివారు ఇంట్లో గోవు దూడ బొమ్మను పెట్టుకుని ముగ్గులు వేసి పూజా కార్యక్రమం చేసుకోవచ్చు. ఈ గోపద్మ వ్రతాన్ని ఐదు సంవత్సరాల పాటు మాత్రమే కొనసాగించి ఆ తర్వాత ఉద్యాపన చేసుకుంటారు. ఈ వ్రతమును నాలుగు నెలల పాటు క్రమం తప్పకుండా చేయాలి. ఎప్పుడైనా అనివార్య పరిస్థితుల వల్ల ఒకటి రెండు రోజులు తప్పిపోయినా ఆ తర్వాత రోజు పూజను కొనసాగించి అపరాధాన్ని క్షమించమని కోరుకోవాలి. ఒకవేళ వరుసగా ఏడు రోజులు తప్పిపోతే ఆ సంవత్సరానికి వ్రతభంగం జరిగినట్లు భావించి ఇక కొనసాగింపకూడదు. మన హిందూ సనాతన ధర్మంలో ఆవును ఎంతో పవిత్ర చిహ్నంగా పరిగణిస్తాము. ఆవును పూజించడం అనేది వైదిక సంస్కృతిలో ఒక భాగంగా చూస్తాము. సమస్త దేవతలు ఆవులో కొలువై ఉంటారని భావిస్తాము. గోపద్మ వ్రతకథ గురించి తెలుసుకుందాము. ఓసారి దేవసభలో అప్సరస రంభ నాట్య ప్రదర్శన చేస్తుండగా మనోహరంగా వాయిస్తున్న సంగీత వాద్యముల నడుమ రంభ అద్భుతమైన నాట్యం కొనసాగుతుండగా అనుకోకుండా ఒక తబలా పగిలి అపస్వరం రావడంతో ఆ కార్యక్రమం ఆగిపోయింది. దానికి ఇంద్రుడు నొచ్చుకుని వెంటనే యమధర్మరాజును పిలిచి భూలోకంలో గోపద్మ వ్రతం చేయని వారి చర్మం తెచ్చి తబాలాను బాగు చేయవలసిందిగా కోరుతాడు.
యముడు భూలోకంలో గోపద్మ వ్రతం చెయ్యని వారు ఉన్నారేమో తెలుసుకుని రమ్మని తన భటుల్ని పంపిస్తాడు. ఆ భటులు లోకమంతా తిరిగి వచ్చి యముడికి ఇలా నివేదిస్తారు. గౌరీ, సావిత్రి, అనసూయ, ద్రౌపది, అరుంధతి, సరస్వతి ఇలా అందరూ ముగ్గులు వేసి పూజిస్తున్నారు. ఒక్క కృష్ణుడి సోదరి అయిన సుభద్ర ఇంటి వద్ద మాత్రమే ముగ్గు లేదు అని తెలియజేశారు. దానికి యముడు భటులతో సుభద్ర చర్మాన్ని తీసుకువచ్చి ఆ తబలాకు బిగించవలసిందిగా ఆదేశిస్తాడు. ఈ సమాచారాన్ని నారదుడు శ్రీకృష్ణుడికి చేరవేస్తాడు. విషయం తెలుసుకున్న శ్రీకృష్ణుడు ఉదయం నిద్రలేచిన వెంటనే సుభద్ర దగ్గరకు వెళ్లి ఆమె గోపద్మ వ్రతాన్ని ఎందుకు చేయడం లేదని, ఇంటి ముందు ముగ్గులు ఎందుకు వేయలేదని అడుగుగా, దానికి సుభద్ర నాకు సూర్యచంద్రులు వంటి ఇద్దరు సోదరులు, మహావీరులైన అర్జునుడు వంటి భర్త, దేవకి వసుదేవులు వంటి తండ్రులు ఉండగా నేను దేనికోసం వ్రతం చేయాలని ఎదురు ప్రశ్నించింది. దానికి శ్రీకృష్ణుడు ఈ జన్మలో అన్నీ ఉన్నప్పటికీ భవిష్యత్తు కోసం ఈ వ్రతం చేయాలని ఆమెను ఒప్పించి ఆమెకు వ్రత విధానాలను ఇలా వివరిస్తాడు. గద్ద, విష్ణుపాదం, శంఖము, చక్రము, గదా, పద్మము, స్వస్తిక్, బృందావన, వేణువ, వీణ, తబల, ఆవు, దూడ, ముప్పై మూడు పద్మములు, రాముని ఊయల, సీత చీర అంచు, తులసి ఆకు, ఏనుగు మరియు భటులను ముగ్గులతో నదులు, చెరువులు మరియు దేవుని చిత్రాలతో కలిపి గీయాలని చెబుతాడు. అప్పుడు సుభద్ర రాతి పొడిని ముత్యములు మరియు పగడములతో కలిపి శ్రీకృష్ణుడు చెప్పిన విధంగా ముగ్గులు వేసింది. ఆ తర్వాత శ్రీకృష్ణుడు తెలిపిన విధంగా గోపద్మ వ్రతాన్ని ఆచరించి శ్రీకృష్ణుడు సుభద్రను యమభటుల నుంచి కాపాడడానికి ఐదు సంవత్సరాల నోమును ఒకేసారి జరిపించాడట. ఈ విధంగా సుభద్ర గోపద్మ వ్రతం ఆచరించి యమభటుల నుంచి తప్పించుకోగలిగిందని, అప్పటి నుంచి ఈ వ్రతం ప్రాచుర్యం పొందిందని, అనంతరం యమభటులు ఉత్తరానికి తలపెట్టుకుని పడుకున్న ఒక ఏనుగు నుంచి చర్మాన్ని సంగ్రహించి తమ తబలా బాగు చేసుకున్నారని, వాసుదేవ ద్వాదశి రోజున గోపద్మ వ్రతకథ చదివినా విన్నా అనంతకోటి పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రవచనం. కనుక ఎంతో విశిష్టకరమైన, ఎంతో పవిత్రమైన ఈ వాసుదేవ ద్వాదశి రోజున గోపద్మ వ్రతకథను చదివి లేదా విని అనంతకోటి పుణ్యఫలాన్ని పొందుదాము. ఓం శ్రీ వాసుదేవాయ నమః. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.